మంత్రబలం శీర్షికలో మీకు చాలామంది పాపం కొంతమంది ఇప్పుడు ఇవాళ ఉద్యోగాల్లో చేరిన దగ్గర నుంచి ఏదో అప్పులో గిప్పులో చేసి మొత్తం మీద పూర్వం రోజుల్లోనండి ఉద్యోగాల్లో చేరితే ఏ రిటైర్మెంట్కో ఒక ఇల్లు ఏదో కొనుక్కుంటేవాడు, వాహనమో. ఈ సైకిళ్ళ మీదనే మా రోజుల్లో అయితే మేము రిటైర్ అయ్యే వరకు సైకిల్ మీదనే వెళ్ళేవాడిని. అద్దెళ్లలోనే ఉన్నామండి, సొంత ఇళ్ళు అప్పట్లో లేవు. కానీ ఇవాళ వాతావరణం మారింది. పెళ్లి కావాలన్నా కూడా నీకు సొంత ఇల్లు ఉందా, ఉద్యోగం ఉందా, కారు ఉందా అని అడిగే పరిస్థితులు వచ్చేసినాయి ఇవాళ. అదొక స్టేటస్, అంటే మనిషికి ఒక విధమైన స్టేటస్ sontha illu. మరి అది లేకపోతే వాడు అప్పు చేసినా సరే వాడు సొంత ఇల్లు ఉందంటే వాడు ధనవంతుడి కింద లెక్క ఇచ్చేవాడిని. అందుకని సరే దాని నష్టాలు కొన్ని ఉన్నాయిలేండి. ఆ సొంత ఇల్లు కారో ఉన్నట్లయితే ఉన్న రేషన్ కార్డు తీసేయమని ప్రభుత్వం చెబుతున్నది, అది వేరే విషయం. సరే అవునా. ఇక్కడ ఇంతకీ ఏంటంటే, అయ్యా మాకు ప్రయత్నం చేస్తున్నాం కానీ ఇంకా కుదరలేదండి, ఓ ప్లాట్ కొనుక్కుందాం అనుకుంటున్నాం, లేకపోతే ఒక ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాను, మరి ఏదో ఆటంకాలు వస్తున్నాయి, బ్యాంక్ వెళ్తే వాడు లోన్ ఇవ్వట్లేదు, లేకపోతే ఏదో ఇలా ఆటంకాలు వస్తున్నాయి, డబ్బు సమకూరట్లేదు. డబ్బు కూడా పూర్తిగా అప్పు ఇవ్వడు కదండి, కొంత మనం కట్టాలి. అలాగా ఆ డబ్బు సమకూరటం లేదు అనేటువంటి పరిస్థితి ఏర్పడ్డప్పుడు దీనికి కూడా పెద్దవాళ్ళు ఒక మంత్రాన్ని మనకు, ఇది కూడా విష్ణు సహస్రనామాల్లో మంత్రమేనండి. దీన్ని కనుక మనం ఆ శ్రీ మహావిష్ణువు దగ్గర ఎదుర్కొంటే, శ్రీ మహావిష్ణువు అంటే ఆయనే కాదండి, శ్రీకృష్ణుడు, రాముడు వీళ్ళందరూ ఆయన అవతారాలే. మీ ఇంట్లో ఏ ఫోటో ఉంటే లేకపోతే మీ ఇష్టదైవం ఎవరైతే వారి ఎదురుగుండా ఈ నామాన్ని గనక, ఈ మంత్రాన్ని, నామమే మంత్రము, ఇదొకటి మీరు గుర్తుంచుకోవాలండి. అష్టోత్తర నామాలు, సహస్రనామాలు ఉన్నాయి చూడండి. మనకేమనిపిస్తుందంటే వాళ్ళకి ఏదో సరదాగా వాళ్ళ పేర్లు ఎట్టి ఒక 100 రకాల పేర్లతో దేవుణ్ణి పూజించాం అనుకుంటాం. అది కాదండి. ఆ 100 రకాల పేర్లు కూడా 108 మంత్రాలు మీరు గమనించాలి. ఆంజనేయ అష్టోత్తర శతనామం ఉందనుకోండి, ఆంజనేయాయ నమః, హనుమతే నమః, మారుతాత్మజాయ నమః, ఇవన్నీ ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం అండి. కొన్నిటికి అర్థాలు ఉంటాయి, కొన్నిటికి అర్థాలు ఉండవు. ఇప్పుడు ఆ ఆంజనేయ అష్టోత్తర శతనామంలోనండి హరిమర్కట మర్కటాయ నమః అని ఉంది. నాకు చూసేటప్పటికి నాకు అర్థం కాలే అది. కొంతమంది నేను అడిగాను, అడిగితేనే వాళ్ళు కొంతమంది ఏం చెప్పారంటే ఇలా ప్రతి మంత్రానికి అర్థం ఉండదు అన్నారు. హరి మర్కట మర్కట అన్నిటికీ హరి అన్నా కూడా వానరమే. అప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే అసలు అది ప్రతిదానికి అర్థం వెతకూడదుటండి. అది మంత్రం అంటే అర్థం తెలియకపోయినా దాంట్లో పవర్ ఉంటుందండి, దాంట్లో శక్తి ఉంటుంది. దాన్ని మనం జపించేటప్పటికీ ఆ శక్తి మనలోకి వచ్చేసి నిక్షిప్తం అయిపోతుంది అనేది పెద్దవాళ్ళు చెప్పిన విషయం. అందువల్ల ఈ అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ ఋషుడు పుటం పెట్టినదండి. ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రము. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి ఉంది, శ్రీమాత్రే నమః అయిపోయిందంటే ఒక మంత్రం. ఆ 1000 నామాల్లో నీ నచ్చింది ఒక్కటి తీసుకోరా, నీ జీవితం చరితార్థం అయిపోతుంది. నువ్వు ఉత్తముడిగా చక్కగా నీ జీవితం వెళ్ళిపోతుందండి. అలాగే ఇక్కడ మనం దేని గురించి సొంత ఇల్లు కట్టుకోవాలన్నా లేకపోతే ఫ్లాట్ కొనుక్కోవాలన్నా నీకు ఆటంకాలు వచ్చినప్పుడు ఈ మంత్రం చదవని పెద్దలు చెప్పారండి. ఏమిటంటే అది ఓం క్షేత్రజ్ఞాయ నమః. చూడండి, క్షేత్రం అంటే ఇది ఇల్లు, భూమి, స్థలం కొన్న స్థలమో ఇల్లు మీకు లభిస్తుంది. దానివల్ల ఈ శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామాల్లో ఒకటి అనమాట. అందుకని దాన్ని మళ్ళీ ఒకసారి చెప్తాను. ఓం క్షేత్రజ్ఞాయ నమః, ఓం క్షేత్రజ్ఞాయ నమః. రోజు 11 సార్లు, వీలైతే ఒక 100 సార్లు మీరు స్నానం చేసిన తర్వాత చదువుకొని కొంతకాలం, 30 రోజుల 40 రోజుల అని కాదండి, ఈ దైవ పూజతో పాటు కొంతకాలం అలా చేస్తుంటే మీకు అన్నీ సమకూరుతాయి. మీరు అనుకున్నటువంటి ఇల్లు ప్లాటో మీకు లభిస్తుంది. స్వస్తి.